హలో అండి, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అయితే ఇంట్లో పూజ అయిపోయింది, టెంపుల్కి వెళ్తున్నా, సంఘి టెంపుల్ వెళ్తున్నా, సంఘి టెంపుల్ వెళ్తున్నా వెళ్తున్నాం.
అది పడకుండా పోవాలంటే
అయితే మా వాడు నువ్వు కూడా కనిపిస్తా, మా వాడికి అన్నీ వడ్డం ఉన్నాయి.
అన్ను కూడా పెట్టినావా మందర?
మరి అయితే వెనక మా అల్లుడు, ఇక్కడ మా బాబు, మా రాముడు రాలే. మా పిల్లలేమో అటు నుంచి అటే వస్తున్నారు. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. ఇప్పటికి పది సార్లు పడ్డది నా ఫోను అలా పెడుతుంటే. హలో, వచ్చేసాము సంఘి టెంపుల్. కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నట్టున్నాడుగా ఈడ కూడా.
ఇక్కడ చెట్లు, వాతావరణము చాలా బాగుంది. తిరుపతి కొండలో ఉన్నట్టుంది కదా ఇంచుమించు. అంటే కొంచెం మరీ తిరుపతి కొండలో ఉన్నట్టు లేదు కొండ. అయితే ఇది నడక మార్గం అనమాట. కానీ కారులో వెళ్ళే వాళ్ళకి మనం దగ్గరగా వెళ్ళిపోవచ్చు, నడిచే వాళ్ళకి ఈ దారి.
లక్ష కదా
ఈ కారులోకి వెళ్ళామంటే ఇట్లా మనం దగ్గరికి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు.
అవును, ఆయన దగ్గరనే కదా అన్నీ కదా.
అయినా తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది తెలుసు, కాకపోతే వేరే వాళ్ళకి తెలియదు.
టెంపుల్ సరౌండింగ్ మొత్తము తిరుపతిలో ఉన్నట్టుంది, కింద డౌన్లో చూస్తే ఉన్నట్టు. నాకంటే ఎక్కువ మా బావను గుర్తుపడుతున్నారు కదా. చూసిరా గుడి ఎంత బాగుందో. ఇది మేము ఫిఫ్త్ సిక్స్త్ టైం. రారా రే ఇట్రా. ఇక మా వాడు సిగ్గుపడుతున్నాడు, నాకంటే ఎక్కువ వీడిని గుర్తుపడుతురంట అందుకోసం. ఇది వచ్చేసి నడకదారి. తిరుపతికి నడిచి వెళ్తే ఎంత పుణ్యం, ఇక్కడ నడిచి వస్తే అంత మంచిగా. తెలవని వాళ్ళు ఉండాలే. అయితే కారులోంచి వచ్చినామంటే పై వరకు వచ్చేస్తాము. ఇక్కడ నుంచి కేవలం ఈ స్టెప్స్ మాత్రమే ఎక్కేది ఉంటుంది. అది నడుచుకుంటూ వస్తే ఇక్కడ
ఇక్కడ గుడి ప్రాంగణం చాలా బాగుంటుంది కదా. ఇవి చాలా మూవీస్లో కూడా తీశారు సంఘీ టెంపుల్ని. ఫిలిం సిటీ దగ్గరగా ఉంటుంది కాబట్టి గుడి క్లిప్స్ వస్తే ఇక్కడే. మా పిల్లలు ఇక్కడ వచ్చారు, మేము సపరేట్ వచ్చాం, వాళ్ళు సపరేట్ వచ్చారు, అక్కడ కలిసినాం. ఇక్కడ చూడండి, నా మనమడు నన్ను చూసి పోయి వెనక పలకరించిన, చూసి ఇంకా కథ కరుసుకున్నాడు బగ్గడాడు. ఇక్కడ స్లో మోషన్ వచ్చేసింది వీడియో. ఇది నా బంగారు కొండ చూడండి, నాలాగనే ఇద్దరం ఒకటే, బగ్గడ బగ్గడ, ఇద్దరు ప్రేమ ఒకటే, ఇద్దరు పర్సనాలిటీలు ఒకటే.
కొట్టే, వీడు కొడతాడు. నువ్వు ఫస్ట్ మొత్తం గోవిందా గోవిందా. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అష్టలక్ష్మిని చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి ఆదిలక్ష్మి, వీరలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి. అష్టలక్ష్మిలు చూసినారు కదా. సంఘి టెంపుల్ బాగుందా? ఒకసారి మొత్తం అంతే.
ఇక్కడ సీతారాములు ఉంటారు. మామూలుగా సంఘీ టెంపుల్లో వెంకటేశ్వర స్వామిది. అయితే మాకు ఇక్కడ కూర్చుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే ఎక్కడైనా సీతారాముల దగ్గర అంటే మంచిగా అనిపిస్తుంది. టెంపుల్ చూడండి, అసలు నైట్లోనే ఈ టెంపుల్ చూడాలి అంటే ఈవినింగ్ పూట చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు ఆ ప్రకృతి, అక్కడ టెంపుల్ కొండ మీద అస్సలు ఎంత మంచిగా అంటే ప్రశాంతంగా, ఇంకొక అంటే ఒక స్వర్గలోకం అంటే ఇట్లా ఉంటుందా అనిపించేలాగా చల్లటి గాలి, పాజిటివ్ ఎనర్జీతోని కూడుకున్న ప్రదేశము. టెంపుల్స్లలో అసలు ఎంత బాగుంటుందో, ఎంతోమంది పాజిటివ్నెస్తోని మంచి అంటే భక్తితోని ఇట్లా ఇష్టంతోని వెళ్తారు కదా. ఆ ప్లేస్లలో అసలు ఎవరిపైన ఏ కుళ్ళులు కుతంత్రాలు లేకుండా టెంపుల్స్ ప్రాంగణంలో మంచిగా ఉంటారు అందరూ. సో ప్రాంగణం అంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉంటుంది. టెంపుల్స్కి వెళ్తే చాలా మంచిగా అనిపిస్తుంది. మనకి ఎంత భక్తి ఉన్నప్పటికీ, ఇంట్లో ఎన్ని పూజలు చేసుకున్నప్పటికీ టెంపుల్స్లోకి వెళ్తే మనకు అదొక రకమైన ఎనర్జీ వచ్చేస్తుంది. కాబట్టి ఈరోజు అట్లా టెంపుల్కి వెళ్ళాము, చాలా మంచిగా అనిపించింది. ఒకవేళ మీరు సంఘి టెంపుల్ చూడనట్లయితే ఆల్మోస్ట్ అందరూ తెలంగాణలో అందరూ కూడా చూసేస్తుంటారు. ఒకవేళ ఎవరైనా చూడనట్లయితే ఒకసారి వెళ్ళి చూడండి. చూడండి, వెంకటేశ్వర స్వామిని అయితే తిరుపతిలో చూసినట్టే ఉంది, మస్తు అనిపించింది, చాలా బాగుంది. మీరు చూడనట్లయితే మీరు చూడండి, బాగా దర్శించుకోవాల్సిన టెంపుల్. అట్లనే ఇక్కడ చాలా మూవీస్ కూడా షూట్ చేశారు, మీరు అక్కడ చూస్తే గుర్తుపడతారు. అయినా చాలా మూవీస్లోనే ఉన్నాయి, ఓల్డ్ మూవీస్లో. ఓల్డ్ అంటే ఓల్డ్ కాదు, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వచ్చిన మూవీస్లల్లో.
బాగుందా సంఘి టెంపుల్?
బాగుందమ్మ.
ఎట్లా వచ్చిండో చూడండి మావాడు.
ఇంకెట్లా వస్తాను? మంచిగా వచ్చినామ్మా.
మంచిగా వచ్చినావా? ఇగో మల్లుడు, అగో నా బిడ్డ నా మనవాడు.
మాట్లాడు. ఏమో మొన్న చేసిన ఛాలెంజ్ ఎప్పుడు?
మాట్లాడరా?
ఛాలెంజ్
కాదు, ఇక్కడ లడ్డూలు ఛాలెంజ్ చేయండి. అయితే వెదర్ మస్తుంది, కూల్గా, ఆకాశం అది చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇది మార్నింగ్ కంటే ఈవినింగే చాలా బాగుంటుంది, అందుకే ఎక్కువ శాతం అందరు ఈవినింగే వస్తారు. కూల్గా మస్తు చల్లగా. ఏం చేస్తారు? అబ్బా టెంపుల్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. మా అల్లుడు ఫోన్ ఏంది సినిమా సినిమా టెక్క ఏమంటారు అది పెట్టినట్టుండు, మస్తు వస్తుంది. ఇగో మా తమ్ముడు, ఇగో మా తమ్ముడు, ఇగో ఏం లక్కీకొండ, లక్కీకొండ ఏమైంది పొట్టి? ఏహే ఫోటోలకు పోజులు ఎట్లా ఇస్తారు చూడు. మీ నాన్న వదిలేసిరేంది? నాన్న దగ్గర వెళ్ళారు.